క్లాప్ ఆటో డ్రైవర్ల ఐక్యత జిందాబాద్ సిఐటియు జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి పెండింగ్ జీతాలు, ఇవ్వాలి పెండింగ్ జీతాలు, అరవాలి గట్టిగా అరవాలి. జిందాబాద్ సిఐటియు జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి పెండింగ్ జీతాలు. జిందాబాద్ సిఐటియు జిందాబాద్ సిఐటియు జిందాబాద్. రెండు నెలల జీతాలు ఇవ్వాలి, పెండింగ్ జీతాలు. జిందాబాద్ సిఐటియు జిందాబాద్ సిఐటియు జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి క్లాప్ ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి క్లాప్ ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి క్లాప్ ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి క్లాప్ ఆటో డ్రైవర్ల ఐక్యత. జిందాబాద్ సిఐటియు ఐక్యత, వర్ధిల్లాలి క్లాప్ ఆటో డ్రైవర్ల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి పెండింగ్ జీతాలు, ఇవ్వాలి పెండింగ్ జీతాలు.
గత మూడు రోజుల నుండి క్లాప్ ఆటో డ్రైవర్లు నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. గత రెండు నెలల నుంచి జీతాలు పెండింగ్ ఉన్నాయి. జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉన్నారు. వెంటనే మున్సిపల్ కమిషనరు జోక్యం చేసుకొని కాంట్రాక్టర్తో మాట్లాడి కార్మికులకి జీతాలు చెల్లించే విధంగా చూడాలని చెప్పేసి, అట్లానే ఈఎస్ఐ పిఎఫ్ పెండింగ్ ఉన్నటువంటి వ్యా డబ్బులు కూడా వెంటనే చెల్లించి కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వెంటనే ప్రభుత్వం కూడా జో మంత్రి గారు లోకేష్ గారు జోక్యం చేసుకుని ఈ సమ్మెను నివారించేదానికి కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓకేనమ్మా.
క్లాప్ ఆటో డ్రైవర్లు గత మూడు రోజుల నుంచి కూడా పనులు నిలుపుదల చేశారు. పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. కానీ ఇంతవరకు ప్రభుత్వం వైపు నుంచి కానీ, అటు కాంట్రాక్టర్ వైపు నుంచి కానీ, కమిషనర్ గారి వైపు నుంచి కానీ స్పందన ఏం కనపట్లేదు. కారణం ఏంటంటే, ఒక కాంట్రాక్టర్కి మేము ఇరవై లక్షలు ఇచ్చాము, ఆయన జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత కాంట్రాక్టర్ది, మీరు కాంట్రాక్టర్ని గట్టిగా అడగండి అని చెప్పేసి చెబుతున్నారు. కాంట్రాక్టర్ ఏమో కనపడకుండా తిరుగుతున్నాడు, ఆయనేమో రావట్లేదు. మరి మున్సిపాలిటీలో ముఖ్యమైనటువంటి పారిశుధ్యంలో క్లాప్ డ్రైవర్ల యొక్క పాత్ర అందరికీ తెలిసిందే. ఇవాళ మంగళగిరి మున్సిపాలిటీ కార్పొరేషన్ అంతా కూడా క్లాప్ డ్రైవర్ లేకపోవటం వల్ల ఎక్కడ మురుగు అక్కడ నిలబడిపోయే పరిస్థితి వచ్చేసింది. అందుకని ఎప్పటికైనా ప్రజల యొక్క పారిశుధ్యం అవసరాలని దృష్టిలో పెట్టుకొని తక్షణం క్లాప్ ఆటో డ్రైవర్లు పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. వాళ్ళని పనిలోకి విరమింపజేయాలి, ఈ సమ్మె విరమింపజేయాలి. అది మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణం జోక్యం చేసుకోవాలి అధికారులు కానీ ప్రభుత్వం కానీ జోక్యం చేసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పేసి అడుగుతున్నాం మేము.
మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో నుండి క్లాబ్ ఆటో వర్కర్స్ యూనియన్ సమ్మె జరుగుతూ ఉన్నది గత రెండు రోజుల నుంచి. ఇది మూడో రోజుకి చేరింది. మన వాళ్ళు ఏదో గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మూడు నెలలుగా మాకు జీతాలు ఇవ్వట్లేదు. ఆ జీతాలు కూడా పన్నెండు వేలే మున్సిపాలిటీ కార్పొరేషన్ ఇచ్చేది. ఆ పన్నెండు వేల జీతం కూడా మూడు వేల నుంచి లేదని చెప్పి మూడు నెలల నుంచి లేదు. ఆ మూడు నెలల నుంచి ఎలా బతకగలరని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, కార్పొరేషన్ అధికారులని, కాంట్రాక్టర్ ప్రశ్నిస్తున్నాం. ప్రతి నెల ఈరోజు జీవన పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయి. రెండు నెలలు మూడు నెలలు జీతాలు లేకపోతే సగటు కార్మికుడు ఏ రకమైన బతకాలో కార్ కార్పొరేషన్ అధికారి కానీ కాంట్రాక్టర్ కానీ చెప్పాలి సమాధానం. ఎట్లా బ్రతుకుతారు? మూడు నెలలు జీతాలు లేకుండా ఉంటా బతకగలరా కార్మికుడు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకొక మాట ఏంటంటే కా కార్మిక కాంట్రాక్టర్ వచ్చేసి మీకు నెల జీతం వస్తాం, మీ ఉద్యోగాలు తీసేస్తాం, తీసేయండి ఉద్యోగాలు, వేల మంది కార్మికులు వాళ్ళు అంటా ఉన్నారు, మీరు ఏదో అనుకుంటున్నారేమో క్లాప్ ఆటో వర్కర్స్ ఉంది, డెబ్బై మంది కార్మికులేగా ఉంది, వీళ్ళు పీకేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు. వీళ్ళు వెనకాల వేల మంది కార్మికులు సిఐటి కార్మికులు ఉన్నారనేది గమనించాలి కాంట్రాక్టరు. అందుకే ఎట్లా పడితే అట్లా మాట్లాడి మేము తీసేస్తాం, ఏది పడితే అది మాట్లాడితే కుదరదు. రండి, చర్చించాలి, మాట్లాడాలి. రెండు నెలల జీతం వెంటనే వేస్తేనే మేము కమిషనర్ గారితో మాట్లాడాము. నిన్న కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. రెండు నెలలు జీతం వేస్తామని చెప్పారు. మేము ఆ ప్రకారమే మేము మేము కాంట్రాక్టర్తో మాట్లాడటం జరుగుతుంది. అందుకని రెండు నెలల జీతం వేయండి, మేము పనిలో రావడానికి మాకు ఇబ్బంది లేదు, మేము మిమ్మల్ని జీతం పెంచలేదు, గొంతెమ్మ కోరికలు కోరలేదు. మేము బ్రతకడానికి ఇప్పుడే అప్పుల పాలైపోయి అన్ని కొట్లు అప్పుల పాలైపోయి ఎవడు అప్పు ఇట్లేదు. కనుక రెండు నెలల జీతం వేసి మేము పనిలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే మేము పనిలోకి వెళ్తాం. మీరు రెండు నెలల జీతం వెంటనే వేయాల్సి ఈ పరిష్కారం చేసి దీన్ని కార్మికులు పనిలో తీసుకోవడానికి కావాల్సిన ప్రయత్నం ఏంటో అధికారులు కాంట్రాక్టర్ చేయవలసిందిగా సేఫ్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.